1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరభ్యాం నమః. ఓం శ్రీ బెజవాడ కనకదుర్గా దేవతాయై నమః. శని మనకి మేషరాశిలోకి సుమారు ఫిబ్రవరి 13వ తేదీ 2026 సంవత్సరంలో మారబోతున్నాడు. ఆ తర్వాత కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ జూలై నెలలో మనకి మీనరాశిలోకి సవ్య దశలోకి రాబోతున్నాడు. ఈ కారణంగా మనకి అనేకమైనటువంటి మార్పులు ద్వాదశ రాశుల్లో వస్తాయన్నమాట. అలాగే ఈ జూలై తర్వాత మళ్ళా ఆగస్టు ఆ ప్రాంతంలో మనకి శని సంచారం అనేటటువంటిది 2026 3 సార్లు జరుగుతుందన్నమాట. ఈ కారణంగా శనీశ్వరుడు ఏం చేస్తాడంటే, శనీశ్వరుడు ఏముందండి ఏలినాటి శనిలో ఏం చేస్తాడండి, ఏం చేయడు. అర్ధాష్టమ శని, అష్టమ శని, ఒక నూనె అభిషేకం చేస్తే సరిపోద్ది, లేకపోతే ఒక పావు కిలో, కిలో పావు నువ్వుల నల్ల నువ్వుల్ని మనం నల్లని వస్త్రాన్ని ఇచ్చి దానం చేసేస్తే శని దోషం పోద్ది పండితులు చెప్తున్నారు అని వీళ్ళు చాలా ధీమాగా ఉంటారన్నమాట. అవన్నీ అలా జరగదమ్మా. మీకు ఈ శని అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని సమయంలో పీడిస్తాడు, ఖచ్చితంగా పీడిస్తాడు. మీ కర్మలను బట్టి ఏదో వీళ్ళు పండితులు చెప్తున్నట్టుగా వీళ్ళు నువ్వులు కిలోంపావు దానం చేసేసి నల్లని వస్త్రాన్ని దానం చేసేస్తే అంత చీప్గా ఏం లేడు శనీశ్వరుడు. నువ్వులు నూనె అభిషేకం ఒక పూజ చేసేసి ఒక పూజారికి ఒక 100 రూపాయలు ఇచ్చేస్తే దోషం పోద్దా? నువ్వు జన్మ జన్మల చేసినటువంటి పాపాలు అవన్నీ కూడా. తల్లిదండ్రులకి మీరు తిండి పెట్టకపోయినా, అంతకుముందు ముసలాళ్ళని వంశంలో వాళ్ళని చూడకపోయినా, గురువుల్ని నిందించిన, తర్వాత పేదవారికి, వికలాంగులకి, అనాథలకి, సాధువులకి దాన ధర్మాలు రెగ్యులర్గా చేయకపోయినా ఇవన్నీ కూడా శని దోషాలు సంక్రమిస్తాయి. ఇతరులను నిందించిన ఇవన్నీ మనిషి తెల్లవారితే లేచి రాత్రి పడుకునే దాకా చేసేవన్నీ కూడా అపరాధాలే, అందులో డౌటే లేదు. మేము ఏ తప్పు చేయలేదండి, ఏ తప్పు నువ్వు చేసే పాలిటిక్సే తప్పు. అందువలన ఇవన్నీ కూడా శనీశ్వరుడు ఒప్పుకోడనమాట.
శనీశ్వరుడు క్రమశిక్షణాయుతమైనటువంటి ప్లానెట్ కాబట్టి ఎవరిని ఎంత పరిధిలో ఉంచాలి, ఎవరిని ఏం చేయాలి అనేటటువంటిది శనీశ్వరుడు మీకు నేర్పిస్తాడు. లవర్ అని చెప్పేసి చిన్నప్పటి నుంచి ముడ్డి కడిగి నీకు పెంచి పెద్ద చేసి ఇచ్చేస్తే తల్లికి తిండి పెట్టవా నువ్వు? తండ్రి నీకు చిన్నప్పటి నుంచి చాలా జాగ్రత్తగా చూసి నిన్ను పెంచి చదివించి ఒక వృత్తి చేస్తే నీ లవర్తో నువ్వు పార్టీలకు వెళ్తావు, కానీ తండ్రి చెప్పేది వినవు, తండ్రిని చూడవా నువ్వు? తండ్రి అడిగితే నువ్వు డబ్బులు ఇస్తావా? అంత మొనగాడివైపోయావా? ఇవన్నీ కూడా శని చూస్తూ ఉంటాడనమాట. అదే లవర్ పిలవగానే కాఫీ షాప్కి, ఇంట్లో పెళ్ళాం నగలు కూడా తీసుకెళ్ళేసి లవర్లకు ఇచ్చేస్తారు. ఇవన్నీ తప్పులు కాదు. అలాగే గురువుకే పంగనామాలు పెట్టేస్తారు గురువులకి, తప్పు కదా. చిన్నప్పటి నుంచి పాఠాలు చెప్పిన మాస్టర్ల దగ్గరికి ఏమైనా ఒక యాపిల్ పండు ఇవ్వడం, ఒక పండు ఇవ్వడం ఏమన్నా ఉన్నాయా? ఏం లేవు. అండ్ శనీశ్వరుడి యొక్క ప్రభావం ఇవన్నీ కూడా చూస్తాడనమాట. అలాగే వంశ పెద్దలు ఎవరో ముసలి వాళ్ళు, వాళ్ళ అనుభవంతో పాపం చెప్తారు. వాళ్ళు చెప్పేది వినకుండా నీకే నా తెలివితేటలు ఉన్నాయి రాజకీయాలు చేయడం. అలా ఈ శనీశ్వరుడు ఏం చేస్తాడంటే ఇవన్నీ దోషాలు. అందువలన ఇప్పుడు దొంగ పీఠాలు, దొంగ ఆశ్రమాలు, దొంగ ప్రవచనకారులు, అంతా సబ్జెక్ట్ లేనటువంటి అందరూ రావడం వల్ల ఇదంతా శనీశ్వరుని యొక్క వక్రించున్నప్పుడు చేసేటటువంటి ఫలితాలు అన్నమాట. కాబట్టి ఇవన్నీ వాళ్ళు అలాంటి వాళ్ళే, అలాంటి దొంగలే మీకు సెట్ అవుతారు. ఎందువలన ఎప్పుడు మనకి శని ఎప్పుడైతే అర్ధాష్టమ, అష్టమ, ద్వాదశ రాశుల్లోకి మనకి శని వస్తాడో ఇలాంటి దొంగ గురువులు, దొంగ వాళ్ళు, వీళ్ళతోనే బాగుంటుంది సాహచర్యం. మంచి వాళ్ళు చెప్పే మాటలు పౌరుషాన్ని తెప్పిస్తాయన్నమాట. కాబట్టి జీవితంలో ఎదగాలంటే ఫస్ట్ లాయల్టీ ఉండాలా, నిజాయితీ, క్రమశిక్షణ, డిసిప్లిన్ ఉండాలా, ట్రాన్స్పరెన్సీ ఉండాలా, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా ద్వాదశ రాశుల వారి మీదకి ఎలాగా ఈ యొక్క జాతకాలు అనేటటువంటివి ఈ శని రాశి మార్పు వల్ల ఎలా జరుగుతాయో చూద్దాము. అలాగే ఇవన్నీ కూడా రాశి ఫలాలు మనం ఈ స్కెలిటన్ ఐడియాగా, సింబాలిక్ రిప్రజెంటేషన్గా కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫారం మీద చూసి చెప్పేటటువంటి రాశి ఫలాలు ఇవన్నీ కూడా. అందువలన మీరు మీ జీవితంలో మీకు ఎప్పుడు జాబ్ వస్తుంది, ఎప్పుడు విడాకులు అవుతాయి, ఎప్పుడు భార్యాభర్తలు కలుస్తారు, ఎప్పుడు మీకు ప్రమోషన్ వస్తుంది, ఎప్పుడు చనిపోతారు మీరు, ఎప్పుడు హార్ట్ అటాక్లు వస్తాయి, ఎప్పుడు వ్యాధులు వస్తాయి, ఎప్పుడు రాజకీయ నాయకుల పదవులు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మీ వ్యక్తిగత జాతకంలో రాజకీయ నాయకులకు వాళ్ళ జాతకాలు చూడాలి, మామూలు మీకు పదవులు ఏమొస్తాయి, ఇలా వ్యక్తిగత జాతకాలు చూడాలంటే మాత్రము కంపల్సరీ మీ యొక్క date of birth, time of birth, place of birth, ఇలా అన్ని వివరాలన్నీ ఉండాలి. ఇవన్నీ కూడా మాకు వాట్సాప్ చేయాలి మీరు. అండ్ నాన్ కమర్షియల్ బేసిస్తో ఈ జాతకాలు అనేటటువంటివి చెప్పడం జరుగుతుంది. అండ్ నాన్ కమర్షియల్ బేస్తో చెప్తున్నాం కదా అని ఇదేదో చీప్గా జాతకాలు కాదు చూసి చెప్పేది. ఒక్కొక్కరికి దగ్గర దగ్గరగా 50,000 ఖర్చు అవుతుంది నేను జాతకం చెప్పాలంటే. I'm the world number 1 astrologer. I use the NASA live reports. Okay, NASA live reports చూసి మోడర్న్ సైన్స్ని, ఏన్షియంట్ ఆస్ట్రాలజీని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పేటటువంటి ఐఐటి మద్రాస్ ప్రొఫెసర్ని, స్టూడెంట్ నేను, అలుమ్నీని. సో అధర్వణ మీద పండితుడిని. అందువల్ల మీరు ఎవరెవరికైతే జాతకాలు కావాలనుకుంటున్నారో మీరందరూ కూడా చెప్పొచ్చు. ఎవడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేసి కామెంట్స్ రూపంలో కానీ పిచ్చి పిచ్చి ఫోన్లు వస్తే తోలు తీసి బొక్కలు ఎరగొట్టిచ్చేస్తాను. నో పోలీస్, పోలీస్ తర్వాత కేసులు పెట్టడం, లీగల్ కేసుల తర్వాత వెకిలి చేష్టలు చేస్తే తాట తీసేస్తాను, మళ్ళీ అందులో డౌట్ లేదనమాట. కాబట్టి స్టూడెంట్స్ ఉంటారు మాకు, అవన్నీ కూడా నీ ట్రేసింగ్ అవుట్ అంతా మా కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ అంతా ఈజీ, 5 క్షణాల్లో మేము ట్రేస్ అవుట్ చేస్తాం. ఎక్కడున్నావు నువ్వు, గతంలో జరిగిన వాళ్ళందరికీ తాట తీసి కూర్చోబెట్టాను. కాబట్టి ఇది పబ్లిక్గా నేను ఇస్తున్న warning, because you are all స్టూపిడ్గా behave చేస్తున్నారు చాలామంది. పంతులు తేరగా దొరికారని, ఇవన్నీ ఏం ఉండవు. ఆ తర్వాత లీగల్ యాక్షన్స్ అవన్నీ ఉంటాయి. We know we have all our own IAS officers and our own honourable judges, right? Public గా చెప్తున్నాను నేను. So be careful. And 12 రాశుల వారికి ఎక్కడ ఏ ఏ రాశుల వారికి ఎక్కడ ఎక్కడ జరుగుతుంది, ఏ ఫలితం జరుగుతుంది అనేది ఒక్కొక్క రాశిని బట్టి చెప్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి అందరికీ కూడా అర్ధాష్టమ శని ఉండేదండి ఇది వరకు. ఇప్పుడు పంచమ శని. ఫిబ్రవరి 13 నుంచి శని స్థితిగతులు మారిపోయినాయి. మీ పిల్లలు మొండోళ్ళు అయిపోతారు. మీ పిల్లలు మీరు చెప్పింది వింటారనుకుంటారేమో, చిన్నపిల్లలే వినరమ్మా. ఆ పిల్లల నుంచి మొత్తం కష్టాలే కష్టాలు, మీకు అన్ని ప్రాబ్లమ్స్. బండి కొనమంటారు, కొనిస్తారు మీరు 4 లక్షలు 5 లక్షలు పెట్టి. బండి మీద ముగ్గురిని తీసుకెళ్తాడమ్మా. కేసు మీ మీదమ్మా, తల్లిదండ్రుల మీద. మైనర్ ఇది ఉండదు. ఏంటది ఇవన్నీ కూడా సర్టిఫికేట్స్ అన్నీ కూడా. కాబట్టి ఈ విధంగా పిల్లలు ఎప్పుడు ఏం చేస్తారా బాబు అని భయపడుతూ భయపడుతూ మీరు ఈ శని ట్రాన్సిషన్ తర్వాత ధనుసు రాశి వాళ్ళు ఉంటారు. డబ్బులు బీభత్సంగా సంపాదించేస్తారు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, సంతానం పుట్టేస్తారు, అందులో డౌట్ లేదు. కొత్త కొత్త పరిచయాలు ఏర్పడతాయి. పరిచయాలు చూసి అబ్బో అనుకుంటారు, తర్వాత ఉన్నది మీ దగ్గర నుంచి ఊడ్చుకొని తీసుకెళ్ళిపోతారు. అందువలన పాత మిత్రుల యొక్క విలువ మీకు తెలుస్తుంది. ప్రేమ వివాహాలు అనేటటువంటివి రెచ్చిపోతారు. ధనుసు రాశిలో ప్రేమ వివాహాలు, ఎలూప్మెంట్స్. అమ్మా వెళ్ళిపోతే వెళ్ళిపోయారు, కానీ మీ అమ్మ మీ నాన్నకి చెప్పి వెళ్ళిపోండి. పోలీసుల సంగతి తర్వాత చూద్దాం, పోలీసులు కోర్టులు అవన్నీ తర్వాత చూసుకోవచ్చు. అన్నారమ్మా, ముందు మీ అమ్మా నాన్నకి చెప్పండి.
చేసి వీళ్ళు లేచిపోయే వాళ్ళు ఉంటే, లేకపోతే కనుక మీకు మోసపోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాంటి పనులు చేయకూడదు. మీ ఫాదర్ మంచి సీనియర్ కాబట్టి వాళ్ళకి చెప్పండి. ఉద్యోగాలు చిన్నప్పుడు చదవంటారా అంటే చదవరు, పెద్ద అయిన తర్వాత ఉద్యోగాలు కావాలంటారు. జనాలు పుట్ల పుట్ల కింద పుట్టించేస్తున్నారు. మన చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కువ మంది కనండి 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 పిల్లల్ని అంటున్నారు. మరి కంటున్నారు, జనాభా ఎక్కువైపోయింది, ఉద్యోగాలు ఎక్కడున్నాయి? కాబట్టి స్కాలర్షిప్లు ఇస్తున్నారా చదువులకి? ముక్కు పిండి వసూలు చేస్తున్నారు కాలేజీలు. పోనీ పిల్లలు తల్లిదండ్రులు ఫీజులు కడితే పిల్లలు వెళ్ళి చదువుతున్నారా? అది లేదు. వాళ్ళంతా కూడా లివింగ్ ఇన్ రిలేషన్స్లో ఉండడాలు, ఆడవాళ్ళతో వాట్సాప్లో చాటింగ్లు. ఎవ్వరిని చూడండి అసలు యావరేజ్గా ఫోన్ పట్టుకోకుండా ఉన్నవాడు ఎవడన్నా ఉన్నాడా? వాట్సాప్ దొంగ చాటింగ్లు చేస్తూ ఉంటారు. అవన్నీ చదివేయాల పేరెంట్స్. మీ పిల్లలు ఎవరెవరికి ఏమేమి చాటింగ్లు చేస్తున్నారు ఇవన్నీ చదివేయాల, అప్పుడే మీకు అంత కంట్రోల్ తీసుకొస్తారనమాట అమ్మ. కాబట్టి ఉద్యోగాలు బ్రహ్మాండంగా వచ్చేస్తాయి, చదువులు బ్రహ్మాండంగా పాస్ అయిపోతారు, చేసిన అప్పులు తీర్చేస్తారు. మీరు చేసినటువంటి అప్పులు మీరు తీర్చలేకపోతారు. ఇంకా పర్వాలేదు, రౌండ్ ఫిగర్ చేయండి. ఏమండి 80 లక్షలు అప్పు అయిందని అంటాడు, ఇంకో 2 20 చేయవే బాబు, రౌండ్ ఫిగర్ అయితే కోటి రూపాయలు అయిన తర్వాత తీర్చొచ్చు. అప్పులు ఇచ్చేవాళ్ళు ఉండగా మీకేంటమ్మా? ఆ విధంగా ఉద్యోగాలు క్యాంపస్ ఇంటర్వ్యూలు ఉంటేనే కాలేజీల్లో చేరుస్తాం. మరి మిగతా వాళ్ళంతా ఎలా బతుకుతున్నారా? ఓన్లీ క్యాంపస్ ఇంటర్వ్యూలకి వెళ్ళే బతుకుతున్నారా? మిగతా ఉద్యోగాలు చేసుకోవట్లేదు వాళ్ళంతా చిన్న చితక పాపం. కాబట్టి నీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఆ ఉద్యోగంలో మనం ఏదైనా సరే చేయగలం, 10 మందిని బతికించగలం. ధర్మ మార్గంలో వెళ్ళాలి. ధర్మ మార్గంలో వెళ్లకుండా నేను ఆ ధర్మంలో వెళ్ళిపోతాను, నాకు డబ్బులు ఇస్తున్నాడు నేను చేసేస్తానంటే కుదరదమ్మా. దెయ్యాలు వచ్చేస్తాయి ఇంటికి. ఒక బ్రాహ్మణ బాలుడు ఒక చార్నెల్లో చేసేవాడు, ఒకడు వచ్చాడు నెగిటివ్ ఎనర్జీ గాడు. వెళ్ళిపోయే లోపల ఒక దెయ్యం కూర్చుంది, దెయ్యం పిల్ల. ఇది సత్యంగా జరిగిన సంఘటన ఇది. వాళ్ళ ఓనర్ చూశాడు, వాళ్ళ వాచ్మెన్ చూశాడు. అయితే ఆ బ్రాహ్మణ బాలుడు ఇలా ఉంది అని అంటే, నన్ను బెదిరించిన వాడు ఎవడైతే ఉన్నాడో వాడి మీద నేను రక్త పిశాచిని వదిలేస్తాను, రక్తకాళిని వదిలేస్తానని బెదిరిస్తాడు ఆడు ఇంకొకడు. ఈ విధంగా భయం భయంగా ఉంటుందన్నమాట మిథున ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళ పరిస్థితులు. ఏం అర్థం కావట్లేదు కదా మీకు. భూతప్రేత పిశాచి బాధలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ పోవడం కోసం ఏం చేయాలా? దాన ధర్మాలు చేయాలా. ఎవరికి చేయాలా? అనాథ పిల్లలకి, వికలాంగులకి, పేదవాడికి. ఈడు పేదవాడు అని బిల్డప్ ఇచ్చావనుకో, నువ్వు పేదవాడు అయిపోతావు ఫస్ట్. అది పేదవాడిని గౌరవిస్తేనే నువ్వు అంత పెద్దగా వెళ్తావు. అలాగే ఈ యొక్క ఎవరు వాళ్ళండి? సాధువులు ఉన్నారు చూసారా, ఆ సాధువులకి దాన ధర్మాలు చేసుకోవాలి. అప్పుడు రైతులు బ్రహ్మాండంగా సాధిస్తారు, పంతులు గారులు పెళ్ళిళ్ళు అవుతాయి. ఆ రకంగా మొత్తం అందరూ కూడా సుఖశాంతులతో ఉంటారు. మరి పరిహారాలు ఏం చేసుకోవాలండి? మరి ఊరినే ఇచ్చేస్తారండి పరిహారాలు? మరి లేవు. మరి ధూమావతి అమ్మవారు, ఈ ధూమావతి అమ్మవారి యొక్క జపాన్ని చేసుకోవాలా. అంగన్యాస కరన్యాస పూర్వకంగా గురుముఖత, గురుముఖత అంటే మళ్ళీ ఏదో మళ్ళీ దానికి ఏదో పెద్ద ప్రాసెస్ అక్కర్లేదు, నన్ను అడగండి నేను చెప్తాను. ఈ రకంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు సుఖశాంతులు లాభాలు జరుగుతాయి. అసలు మర్రి చెట్టు ఊడలను వదలొద్దు, రావి చెట్టును వదలొద్దు. రావి చెట్టు చుట్టూ పొర్లుతూ మీరు ప్రదక్షిణలు చేసుకోవాలి కనీసం. లేకపోతే అలా పొరలేమండి అంటే తిరుపతి మాడవీధుల్లో మాత్రమే పొర్లుతామండి అంటే ఇక్కడ నడుస్తూ ప్రదక్షిణాలు చేసుకోండి.